పాములు పగపడతాయని, వాటి పగ పన్నెండేళ్ల పాటు ఉంటుందని మన పెద్దలు చెప్తుండడంతో పాటు చాలా సినిమాల్లో చూసే ఉంటాం కదా. పాములను చంపడానికి ప్రయత్నించినప్పుడు పాములు తప్పించుకుంటే అవి మన మీద పగ పడతాయని, ఒకవేళ చంపకపోతే అవే తల పగల కొట్టుకుని చచ్చిపోతాయని చెప్తూ ఉంటారు. అయితే ఈ విషయం గురించి సైంటిస్టులు ఏం చెప్పారో తెలుసుకుందాం. పాముల మీద తాము ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటామని, ఈ క్రమంలో పాములు ఇబ్బంది పడుతుంటాయని తెలిపారు. పాములు పగపట్టడం నిజమే అయితే ఎన్నో సంవత్సరాల నుండి ప్రయోగాల పేరుతో పాములను ఇబ్బంది పెడుతున్న తమ మీద కూడా పగ పెంచుకుని తమను కూడా కాటేసి చంపేయాలని, కానీ అట్లా జరగడం లేదని వివరించారు సైంటిస్టులు. అసలు పాములకు ఏమి గుర్తు ఉండవని, అలాంటప్పుడు పాము మనుషుల్ని గుర్తు పెట్టుకునే ఛాన్స్, పగ పెట్టే ఛాన్స్ అస్సలు ఉండనే ఉండదని తెలుపుతున్నారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.